ముఖ్యమంత్రి ఇనుమల రేవంత్ రెడ్డి గారి యొక్క బహిరంగ సభ తిరుసిల్లా జిల్లాలోని ధార్మిక క్షేత్రమైన రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో ఇరవయో తారీఖున పదిన్నర గంటలకు గుడి విస్తరణ గురించి అనేకమైన అభివృద్ధి కార్యక్రమాల గురించి అంతేకాకుండా ఈయన సంపూర్ణమైన కార్యక్రమాల యొక్క ఇనాగరేషన్ గురించి ఇవాళ ఇరవైవ తారీఖున వారి యొక్క భారీ బహిరంగ సభ అలాగే గుడి విస్తరణ పనుల కార్యక్రమం చేపట్టడం గురించి ప్రజాపాలనలో భాగంగా యార్ని డిపోను కూడా అలాగే సిరిసిల్ల పద్మశాలి సోదరుల యొక్క కళ నెరవేర్చే దిశగా వాళ్ళ యొక్క పరిశ్రమను స్థిరపరిచే దిశగా వాళ్ళ కళల సాకారం చేస్తూ యార్ను డిపోను కూడా అక్కడ స్థాపించి ఇనాగరేషన్ చేయడం కూడా జరుగుతుంది అంతేకాకుండా ఈ ప్రాంత రైతులు కలలు కన్నా రైతాంగాన్ని యొక్క సమస్యను తీర్చడానికి కూడా వారు అనేకమైన కార్యక్రమాలు ఏ విధంగా చేపట్టబోతుండ్రు వాటిని ఏ విధంగా కార్యరూపం దాల్చి ప్రజలకు అందుబాటులోకి తీసుకురా తీసుకొచ్చే విధంగా వాటితో పాటు కార్మికులకు కర్షకులకు విద్యార్థులకు ఇక్కడ ఉన్న సబ్బంధ వర్ణాలకు ఈ పద పదకొండు నెలల పరిపాలనలో ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఎటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు చేపట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకొచ్చింది అదే మాదిరిగా రాబోయే కాలంలో కూడా ఏ విధంగా అభివృద్ధి కార్యక్రమాలను ఆర్థికంగా ఉన్న క్లిష్ట పరిస్థితులను కూడా ఎదుర్కొని ఒక ప్రజాస్వామిక ప్రజా పరిపాలనను ప్రజలకు అందించబోతుందో కూడా గౌరవ ముఖ్యమంత్రి యనుమల రేవంత్ రెడ్డి గారు ఇక్కడ వేములవాడ క్షేత్రంగా వారి ప్రజలకు వివరించబోతున్నారు అంతేకాకుండా వారి యొక్క సభను సక్సెస్ చేయడం కొరకు ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గం యొక్క కార్యకర్తల సమావేశాన్ని సిరిసిల్ల డిసిసి ఆఫీసులో ఏర్పాటు చేసుకోవడం జరిగింది గౌరవ విప్పు గారు అదే మాదిరిగా రాజన్న సిరిసిల్ల జిల్లా డిసిసి అధ్యక్షుల వారి ఆధ్వర్యంలో ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకొని ఇది అధికారిక కార్యక్రమం కూడా ఇవాళ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఎంతో ఉత్సాహంగా ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క శ్రేణులను కూడా సమాయత్తం చేసే దిశగా ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది దాని గురించి కార్యక్రమ వివరాలను మా గౌరవ అధ్యక్షులు డిసిసి అధ్యక్షులు శ్రీనివాస్ ఆది శ్రీనివన్న గారు ప్రతి ఒక్క కార్యకర్తకు తెలియజేస్తూ ఆ కార్యక్రమాన్ని ఏ విధంగా విజయవంతంగా చేసి మన ప్రభుత్వం ఏ విధంగా ప్రజలకు అందుబాటులోకి తీసుకెళ్ళిందో ప్రజలకు ఏ విధంగా వివరించాలో కూడా తెలియజేస్తూ గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క పరిపాలనకు ఈ పదకొండు నెలల పరిపాలనలో మనం ఏ విధంగా మనం బాగుపడ్డము లాభపడ్డము ప్రజలకు మన యొక్క కార్యక్రమాలు ఏ విధంగా చేరవేయడం దాన్ని పెద్ద ఎత్తున మనము స్వచ్ఛందంగా ఆ యొక్క సభను విజయవంతం చేయడం ద్వారా థియేటర్ తెల్లమవుతుందని చెప్పడానికి గౌరవ డిసిసి అధ్యక్షులు ప్రభుత్వాలి శ్రీనివాస్ గారు ఇప్పుడు మీతో మాట్లాడుతూ మా యొక్క సమావేశాన్ని గురించి కూడా మాట్లాడతాం ఈ నెల ఇరవైవ తేదీన బుధవారం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు వేములోడ రాజన్న ఆలయానికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ ఎన్ముల్ రేవంత్ రెడ్డి గారు చేరుకుంటారు రాజన్న సిరిసిల్ల జిల్లాలోని పలు అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవానికి శంకుస్థాపన కార్యక్రమానికి వివిధ కార్యక్రమాలని రూపకల్పన చేయడం జరుగుతుంది మినిట్ టు మినిట్ ప్రోగ్రామ్ వేపటి లోగల మీ ద్వారా ప్రజానికి ఎంత చేస్తామని చెప్పి తెలియజేస్తూ ప్రధానంగా వేములవాడ రాజన్న ఆలయం దక్షిణ కాశీగా ప్రసిద్ధి గాంచి లక్షలాది మంది ప్రజల భక్తుల కొంగు బంగారమైనటువంటి రాజన్న ఆలయ అభివృద్ధి విస్తరణ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో యాభై కోట్ల రూపాయలు వెచ్చించుకొని ఉప ముఖ్యమంత్రిగా ఫైనాన్స్ మాచులు శ్రీ బట్టి విక్రమార్క గారు జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు శ్రీధర బాబు గారి సహకారంతో రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు కొండా సురాఖ మేడం గారి సహకరితోటి యాభై కోట్లు వెచ్చించుకున్న దాన్ని శంకుస్థాపన చేస్తూ ఆలయ విస్తీర్ణ చేపెట్టే కార్యక్రమం ఇక్కడ ఒక మాట రాజన్న భక్తులకు ప్రజలకు మీ ద్వారా చెప్పాలి జూన్ పద్దెనిమిది రెండు వేల పదిహేను అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ జిల్లాకు యువరాజుగా ఉన్నటువంటి మంత్రిగాల కుమారుడు ఉన్నప్పుడు ఏటా వంద కోట్లతో ఆలయాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పని ఆనాడు ఆ ప్రభుత్వం ఇంచుమించు ఎనిమిది సంవత్సరాల సంవత్సరాలు రంగు రంగురంగుల ప్రోచర్లలో రంగురంగుల ఫోటోలలోనే చూపించేది తప్ప క్షేత్రస్థాయిలో ఎక్కడ అభివృద్ధి చూపించారు మేమే మేమేనాడు ప్రభుత్వం వచ్చిన తర్వాత బడ్జెట్లో డబ్బు పెడుతున్నాం ప్రజలకు కానీ రాజ్యం పక్షులకు కానీ మాటివ్వలేము అభివృద్ధి కట్టుబడి చెప్పిన మాట ప్రకారం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాభై కోట్ల రూపాయల బడ్జెట్లో వెచ్చించడమే కాకుండా ఆలయ విస్తీర్ణ సంబంధించి శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమం చారిత్రాత్మకమైనటువంటి రోజుగా నేను భావిస్తున్నా అంటే రాజ కోరిన కోరికలు తీర్చే పేదల దేవుడుగా కొలిచే రాజన్న ఆలయ అభివృద్ధికి జరుగుతున్నటువంటి కార్యక్రమం కాబట్టి పెద్ద ఎత్తున ప్రజలు రాజన్ భక్తులు హాజరు కావాల్సి పని కోరేటువంటి సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తున్నా దాంతోపాటు వేములో పట్టణ అభివృద్ధిని కూడా వేరే టెంపుల్ సిటీగా మారుస్తామన్నాం వైపు రాజ నాలయము మరో వేరే పట్టణ అభివృద్ధి ఈ రెండు సమాంతరంగా ముందుకు తీసుకొని పోవాలనుకున్నటువంటి దాని రోడ్డు వేయడానికి సంబంధించినటువంటి అంశం దాంతోపాటు జిల్ సిరిసిల్లా జిల్లా కేంద్రాన్ని సంబంధించి నేతన్నల చిరకాల కోరిక నేతన్నల చిరకాల కోరిక ముప్పై సంవత్సరాల నుంచి వేచి చూస్తున్న యార్ని డిపో నూళ్ళు డిపో రావాలని వాళ్ళు కోరుకుంటున్న సందర్భం గత ప్రభుత్వంలో నెంబర్ టూగా ఉండి ఈ సిరిసిల్ల నుంచే శాసనసభ్యుడిగా మంత్రిగా ఉండి కూడా తీసుకురానటువంటి యాను డిపోని ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాభై కోట్లతో చేనేత క్లష్టం ఉన్నటువంటి వివరాల్లో మంజూరు చేసింది ఈ నూలు దారం ఇప్పటికీ రెండు రాష్ట్రాలు దాటి అంతంత దూరం నుంచి తీసుకొస్తారు ఆ దారాన్ని ఇప్పుడు దగ్గర తీసుకొస్తే కూడా ఈరోజు కొంతమంది బీఆర్ఎస్ నాయకులు దీన్ని జీర్ణించుకోలేక వాళ్ళు మాట్లాడుతున్నారు మాట్లాడుకుంటూ గమనిస్తున్నాం నేతన్నలు అండగా నిలబడడానికి ఈరోజు ఏదైతే నూలు డిపోను కూడా ఆ రోజు ప్రారంభం చేసుకుంటున్నాం ఎయిటీ పర్సెంట్ క్రెడిట్ ద్వారా నేతన్నలకు నేత కార్మికులకు అందిస్తుంది మిగతా ట్వంటీ పర్సెంట్ పెట్టుబడులు కూడా బ్యాంకుల ద్వారా సహకారాన్ని అందించేటువంటి ఏర్పాటు చేస్తూ వాళ్ళు వస్త్రం తయారు చేసిన తిరిగి తిరిగి టెస్కొని తీసుకొని ఈ ఎనభై శాతం క్రెడిట్ ఏదైతే నూలు ఇచ్చిన వాళ్ళు పట్టుకొని మిగతాది డబ్బును వారికి ఇచ్చి కార్మికుడిని యజమానిగా మార్చడం కార్మి కార్మికుడిని ఆర్థికంగా ఎదగడం చేసేటట్టు ఒక చక్కటి కార్యక్రమం ఈరోజు నేతలకు సంబంధించిన నూలు డిపోను కూడా ఆ రోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేతుల మీదుగా చేనేత జౌలి శాఖ మాచులు తుమ్మల నాగేశ్వరరావు గారు అదేవిధంగా జిల్లా ఇన్ఛార్జ్ మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా ఐదుగురు మంత్రులు హాజరవుతున్నారు కొండ సురేఖ గారు అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు శ్రీధర బాబు గారు ఈ అందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం జరగబోతుంది పాటు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో గత సహస ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థిగా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి మహేందర్ రెడ్డి గారు కూడా కొన్ని ప్రతిపాదన ఇవ్వడం జరిగింది వాటిని కూడా నాకు తెలిసినప్పటికీ ఒకటి రెండు ఏదైతే ప్రధాన ఉన్నాయో వాటిని కూడా మంజూరు చేయడానికి అవకాశం స్కోప్ కనిపిస్తూ ఉంది అది కూడా రాగానే చెప్పేటువంటి కార్యక్రమం చేస్తాం దాంతోపాటు ఎస్పీ ఆఫీస్ ప్రారంభం కూడా అదే రోజు ఉంటుంది ఇంకా కొన్ని కార్యక్రమాలు అందుకే నేను ఇంటూ మీరు ప్రోగ్రాంలు చెప్తామో చెప్పాను వీటన్నిటికీ సంబంధించి వారు రావడం జరుగుతుంది నేను రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజానికానికి నేతన్నలకు రైతన్నలకు మహిళా యువకులకు రాజన్న భక్తులకు విజ్ఞప్తి చేస్తున్నా మీరందరూ కూడా బుధవారం ఇరవై తేదీ పది గంటల ముప్పై నిమిషాల వరకే రాజన్న ఆలయ పరిసరం ఉన్నటువంటి బహిరంగ సభ వేదిక వద్దకు వచ్చి ఆ సభను విజయవంతం చేయడం ద్వారా ఆ సభా వేదిక ద్వారా మన జిల్లాను అన్ని రంగాల ముందుకు తీసుకొని పోవడానికి ఉపయోగపడే వేదికగా మలుచుకుందాం మార్చుకుందాం గౌరవ ముఖ్యమంత్రి గారికి మన ప్రాంత సంస్థ చెప్పుకోవడానికి కోసం ఉంటుందనే మాట ఈ సందర్భం చెప్తూ అందరు రావాలని ఈ సందర్భంగా ఆహ్వానిస్తూ ఈరోజు సిరిసిల్ల నియోజకవర్గం సంబంధించి ముఖ్య కార్యకర్తలు నాయకులు మా మండల ప్రజెంట్లు బ్లాక్ ప్రజెంట్లు జిల్లా రాష్ట్ర స్థాయి నాయకత్వం మాట్లాడడం కోసం ఇక్కడ ఏర్పాటు చేసుకుంటాం సమావేశాన్ని రేపటి రోజు కూడా మీ ద్వారానే విజ్ఞప్తి చేస్తున్నా రేపు ఉదయం పది గంటలకు వేములవాడులో రాజన సిరిసిల్ల జిల్లా స్థాయి కాంగ్రెస్ పార్టీ సమావేశానికి కూడా మరోటి ఏర్పాటు చేయడం జరిగింది దీని ముఖ్య అతిథిగా పెద్దలు పొన్న ప్రభాకర్ గారు బీసీ సంక్షేమ శాఖ మహిళలు వస్తున్నారు అదేవిధంగా చొప్పదని శాసనసభ్యులు మేడుపుల్ సత్యం గారు మాడకూరు సత్యనారాయణ గారు కూడా రావడం జరుగుతుంది సత్యనారాయణ గారు కూడా అదేవిధంగా విధంగా వేరు పెద్దలు కూడా రావాలని ఆ కార్యక్రమం ద్వారా కూడా ఇరవై తేదీల సభను ఏ విధంగా విజయవంతం చేయడానికి తీసుకున్న ఏర్పాట్ల కోసం కూడా ప్రయత్నం జరుగుతుంది రాసభ విజయం కార్యక్రమం రేపటి రామాను ఈ సందర్భంగా నేను ఆహ్వానిస్తూ మరో మరో అంశాన్ని ఈ సందర్భంగా పద్దెనిమిది జూన్ రెండు వేల పదిహేనులో ఏటా వందకోట్లు రాజన్నాలకి ఇస్తా అని చెప్పని రాజన్న ఆలయానికి అనా పైసలు శటకోపం పెట్టింది దేవుడికి కేసీఆర్ గారు కేటీఆర్ గారు అదేవిధంగా ముంపు గ్రామాల ప్రజలకు ఆశల పల్లెకిలోకి కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లకు ఐదు లక్షల నాలుగు వేల రూపాయలు ఇస్తున్నా మీరు ఎక్కడైనా నిర్మాణం చేసుకోండి అంటే నాకు బాగా గుర్తు రాత్రి ఆ పదకొండు పన్నెండు గ్రామాల్లో రాత్రి పది గంటలకు పటాకులు కాల్చారు ఎందుకని దర్వాజలు తీసి చూస్తే మా ప్రజలు కేసీఆర్ మన డబుల్ బెడ్రూమ్ ఐదు లక్ష నాలుగు వేల సిలిండర్ రూపాయలు సంతోషపడ్డం కూడా సంతోషపడ్డాం తెల్లవారి పాలాభిషేకాలు అటు కేటీఆర్కి కేసీఆర్ మరి తెల్లారి పట్టుశాలలతో సహనసభ్యులకు సన్మానం కానీ రెండు వేల పదిహేను నుంచి ఇరవై మూడు వరకు ఏళ్ళ అధికారులు ఒక్కరు కూడా బెడ్రూమ్ ఇవ్వాలి ఆ సందర్భంలో ముంపు గ్రామాల ప్రజల పక్షాన కాంగ్రెస్ పార్టీ పోరాటేసిన క్రమంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు ఫీస్ అధ్యక్షుల హోదాలో వారికి ఒక భరోసాను కల్పించారని పలు ఉద్యోగంలో పాల్గొన్నాడు బస చేసిండు ఒకరోజు సంఖ్య పెరుగు రోజు మధ్యలో రాత్రి నిద్ర వేసి బట్టి విక్రమార్క గారు సిఎల్పి నాయకుడిగా వచ్చి భరోసాను కల్పించారు పెద్దలు పొన్నం ప్రభాకర్ గారు శ్రీధర్ బాబు గారు ఇప్పుడు మంత్రులు ఉన్నటువంటి అడ్డు లక్ష్మణ్ కుమార్ గారు విప్లవ ఉన్నటువంటి పెద్దలు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు ఈ విధంగా అందరము కూడా ముంపు గ్రామాల ప్రజల ఆనని అండగా నిలబడి ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం రాగానే మీకు ఇల్లు కార్యక్రమం చేస్తున్నాడు ఇచ్చిన మాటకి ఈరోజు కట్టుబడి ఏదైతే ఇరవై తేదీన ఉదయం పదిహేనున్నరకు వేగనోడకు వస్తున్న రేవంత్ రెడ్డి గారు మరి మనం ఇచ్చిన మాట ప్రకారం ముందుకు పోవాలని చెప్పాలి ముంపు గ్రామాల నిర్వాసితులకు నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరులు డబ్బు రూపాయిలు చూస్తే రెండు వందల ముప్పై ఆరు కోట్ల ఎనభై లక్షల రూపాయల నిధుల్ని నిన్నటి రోజు ఆ ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి వారికి ఇంద్రమికి ఒక్కొక్క ఐదు లక్షల రూపాయలు మంజూరు చేసింది ఇది ప్రజాప్రభుత్వం చెప్తుంది ముంపు గ్రామాల ప్రజల చిరకాల కోరిక మా నిర్వాసులు ఆదుకోండి అంటే పట్టించుకున్న పాపాన ఆనాటి ప్రభుత్వం పోలేని సందర్భంలో ఈరోజు మేము పది మాసాలు ప్రభుత్వం వచ్చి ప్రజలు కష్టాలు కాబట్టి ఇవ్వాలని చెప్పాలి ఈరోజు కేటీఆర్ గారు కేసీఆర్ గారు దీనిపైన అభినందనలు చెప్పాలని చెప్తున్నా ప్రభుత్వానికి మీ ద్వారా నేను కోరుతున్నా మా అయాంలో చేయలేకపోయినాం మీరు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నారు మీకు అభినందనలు ధన్యవాదాలు చెప్పి చెప్పాల్సినటువంటి సందర్భం ఉందో అంటున్నా మంచి పని చేస్తే మేము మద్దతు తీస్తామన్నారు కదా మీ అయాంలో నేతలు ఎారింటి తీసుకురాలే మీ అయాంలో రాజయానికి అభివృద్ధి తీసుకుపోలేరు ఈరోజు నేను ఒకటే మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా తప్పనిసరిగా ఈ జిల్లాను అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పత్రంలో తీసుకొని పోయేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తామన్నమాట ఇచ్చిన మాట కట్టుబడి సందర్భంగా నేను మీ అందరూ కూడా తెలియస్తూ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రజానికానికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను బుధవారం ఇరవై తేదీ పదిన్నరకు రాజన్న ఆలయానికి వచ్చి శ్రీ రేవంత్ రెడ్డి గారి సభను విజయవంతం చేయవలసిందిగా ఆ ప్రారంభోత్సవాలు శంకుస్థాపన కార్యక్రమాన్ని విజయం చేయాల్సిందిగా మీ అందరు కూడా విజ్ఞప్తి చేస్తున్న ఇదే మా ఆహ్వానంగా భావించి మీరు అందరూ రావాల్సింది కోరుతున్నా అందరికీ నా ఉదయం నమస్కారం కంప్యూటర్ రిజర్వారు కూడా గతంలో గత సంవత్సరాల క్రితం అది ప్యాట్రన్ చేశారు అది కంప్యూటర్ అని చెప్పేసి అన్నారు దాని మీద ఏమన్నా మీరు మా సార్తో మాట్లాడే అవకాశం ఉంది ప్రాజెక్ట్ వేమ నియోజకవర్గంలో లక్ష ఎకరాలకు ఇచ్చేది ఆ ఇప్పటికే మరిపేరు రిజర్వారు పనులు ప్రారంభమైన కల్గొండ పూర్వ ప్రాజెక్టు పనులు ప్రారంభమైన కొడియే కాలువ కూడా పనులు ప్రారంభించేందుకు అధికారులకు ఆదేశాలు ఇచ్చిన ముఖ్యమంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారు ఉత్తమ కలిసి నిన్నటి రోజే దానికి సంబంధించి భూసేకరణ నిధులు కూడా పది కోట్లు జైచర్ జిల్లా కలెక్టర్ ఖాతాలో కర్న జిల్లా కలెక్టర్ ఖాతాలో ఐదు కోట్లు ఈరోజు మలక్పేటకు సంబంధించి చేసిన వారి గురించి తొమ్మిది కోట్లు నిధులు విడుదల చేసి రైతన్నలకు కూడా మలక్పేట ద్వారా బట్టలు చెరువు వరకు అక్కడి నుంచి లిఫ్ట్ ద్వారా ఏదైతే ఎక్కువ పనులు ఇచ్చే దాన్ని కూడా ఆదేశించడం జరిగింది శ్రీపాద ప్రాజెక్టు కంపెనీయమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది రేపటి రోజు గౌరవ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సాంక్రవాదించాక మార్చి మహారాష్ట్రలో ఎన్నికలు ఇత్యానికి ఉన్నవి వారి టైం బట్టి అవకాశాన్ని బట్టి ఆ కార్యక్రమం పొత్తు కొడుతుంది లేదని కొన్ని చర్చ జరుగుతుంది లేదు ఈ ఈ ఆయం ప్రేమ వస్తే సంతోషం లేదా మరోవారి బదులు కూడా అదో కార్యక్రమం ఉంటుంది